విద్యాభ్యాసం ముగిసే వరకు ఎరుకలకు బోయలకు నిలయం కావడం మేము సహించం ఏమిటా అర్థం లేని మాటలు అన్య భావించకండి గురుదేవ మోదుగరెమ్మను పూసిన పువ్వు మీ పాద సన్నిధిని చోటు చేసుకోవడం ఇష్టం లేక అలా అన్నాను పువ్వులో చూడవలసింది పరిమళం కాని పుట్టుక కా విద్యార్థికుండవలసిన వినయ విధేయతలు శ్రద్ధాశక్తులు అతనిలో ఉన్నాయి అందుకే చెరదిశ క్షమించండి ఆచార్య మీ శిష్యుడు కావడానికి వినయ విధేయతలు మాత్రమే అర్హతలు కావు అతను మీ నుండి ఆశించుతున్నది మామూలు విద్య కాదు వేద విద్యలన్నిటిలోనూ ముఖ్యమైన ధనుర్విద్య వేదం కులహీనునకు బోధించరాదని కదా ధర్మశాస్త్రం అధిక ప్రసంగం మీ తాత భీష్మాచార్యుల వారు మా నాన్నగారిని హస్తరాపురికి ఆహ్వానించినది నీ ధర్మోపదేశం వినడానికి కాదు ధర్మ ధర్మ విచక్షణ జ్ఞానాన్ని నీకు ప్రసాదించడానికి అశ్వద్ధామ నన్నపగండి అహంకారం ఔచిత్యాన్ని కాటేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేదు కులమట గోత్రమట వంశమట ఎరుకలకు బోయలకు ఆశ్రయం ఇవ్వడం ధర్మ విరుద్ధమట కౌశిక మహశ్చంతటి వానికి పరతత్వోపదేశం చేసిన ధర్మయాదుడు బోయవాడు అవతార మూర్తి అయిన శ్రీరామచంద్రుని పవిత్రగాథను ఆది కావ్యంగా మలచి లోకములు తరింపజేసిన వాల్మీకి భగవానుడు పోయేవాడు భార్యా వియోగంతో బాధపడుతున్న పురుషోత్తమునకు ఎంగిలి పండు ఆతిథ్యంగా ఇచ్చి తీర్చి లాలించిన మహాసాధ్య శబరి బోయకుల సంచారం ఇంకా కురువంశం కురువంశం అంటూ నువ్వు గొంతు చుకుంటున్నావే ఆ మీ కురువంశ ప్రతిష్టాపకుడు వేదవ్యాస భగవానుడు పల్లె జాతి పడుచుకు పుట్టినవాడు ఇప్పుడు చెప్పు తను విద్యాభ్యాసానికి నీకున్న అర్హత ఏమిటి అతనికి లేనిదేమిటి ఆచార్య అశ్వత్థామకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు మీరు ఆ మాతో సమాన స్థానం కల్పించి మా సహపాఠిగా విద్య నేర్పదలుచుకుంటే మీకు అతనొక్కడే శిష్యుడిగా శిష్యుడుగా మిగిలిపోతాడు అంటేనే ఉద్దేశం నేను చెప్తాను రాచరేక మదంతో గురువు శిష్యుడన్న వివేకం కోల్పోయి తాను చెప్పినట్టు మీరు వినకపోతే తగిన శాంతి చేస్తానని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు ఊటికి గతి లేక కుటుంబ సంరక్షణ కోసం వేద వేదాంగ పారంగతులైన నా భర్త రాచ కొలువుకు బానిసైన నాడే జీవచ్చవాలమైపోయాం అంత మాత్రాన మా పేదరికాన్ని బెత్తంతో బెదిరిస్తావా ఆత్మసాక్షిని అంగట్లో తాకట్టు పెట్టి ఆ సొమ్ముతో పంచభక్ష పరమాణాలు తింటూ బ్రతకడం కంటే స్వచ్ఛమైన గాలికి నిర్మలమైన నీటికి నిలయమైన తింటూ బ్రతకడమే ఇంకా అమ్మా నా మీరు కష్టాలు కొను తెచ్చుకోవటం ఏకలవ్య కష్టాలకు మాకు ఉన్న పొత్తు ఈనాటిది కాదు నిన్న మొన్నటి వరకు అవి మా విన్నంటే ఉన్నాయి లేదు మీ కుటుంబానికి మళ్ళీ అలాంటి దురవస్థ కలగటానికి వీల్లేదు నేను పుట్టుకతో ఆట వేకుండి ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కోగలను వచ్చినందుకు గురుదేవులు నన్ను పుత్రవాత్సల్యంతో చేరదీసి అనుగ్రహించి ఆశీర్వదించారు ఈ జన్మకు నాకంటే చాలు అయితే వెంటనే హస్తినాపురం వదిలి వెళ్ళు హస్తినాపురం అమ్మ హస్తినాపురం పేరు చెప్పగానే ఇక్కడ సత్యం ధర్మం శాంతి నిండి నిపురీకృతమై ఉంటాయని ఇక్కడి రాకుమార్లు స్నేహానికి సౌజన్యానికి ప్రతీకలుగా ఉంటారని వారి సాహచర్యం నన్ను నవనవోన్వేషమైన నాగరికత వైపుకు నడిపిస్తుందని ఆశపడ్డాను ఆశ ఆశని నీ చేష్టలు రుజువు చేశా అర్జున ఏమన్నా నీ హుంకరింపులకు పెదటానికి నేను ఇంటి కుక్కను గాను సాహసమే ఊపిరిగా పెరిగిన కొదమసింహాన్ని ఆ సంగతి అతనికి తెలుసు అందుకే కులం సాగుతో నీ అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నాడు అదే నిజమైతే అంతకంటే సిగ్గుచేటైన విషయం మరొకటి లేదు అర్జున విద్యాభ్యాసంలో ఆదర్శవంతమైన స్పర్ధను ఆహ్వానించవలసింది పోయి తిరిక్కి పందవై ఈర్షా ద్వేషాలతో నా అభివృద్ధికి ఆనకట్ట కట్టేందుకు ప్రయత్నిస్తావా నీ రాజరిక బలంతో రాజ్యాలు కొల్లగొట్టగలరేమో కానీ నీరు పారకుండా నిప్పు కాలకుండా గాలి వీసకుండా ఆపటం మీ తరం కాదు చదువు సంజల సర్వజనీనములున్న సత్యాన్ని విస్మరించి అవి మీ అగ్రకులాల వారికి మాత్రమే సొంతం చేసుకోవాలనుకుంటే ఎప్పుడో ఒకప్పుడు మీ పతనం తప్పదు అధికార దండం అమాయక ప్రజలను శాశ్వతంగా మీ అదుపాజ్ఞల్లోనే ఉంచుతుందనుకోకండి మీ పాపం పండిన నాడు ఇల్లి పులిగా మారుతుంది కర్ర కాలసర్పమై కాటేస్తుంది గుర్తుంచుకో గురుదేవా తభ్యత సంస్కారం మచ్చుకైనా లేని ఈ రాత పెనుగుల మధ్య నేను ఇవ్వలేను తెలో గురుదేవా